Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని మాట ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుడి మాటను మన వినికిడిలో దీవించి ఫలభరితంగా మార్చును గాక. దేవుడు అంటూ ఉన్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని దేవుని యొక్క మాట సెలవిస్తూ ఉంది. ఇది నానా ఆలోచన లేక ఏ సమయంలో ఏమి చేయవలనో కూడా అర్థం కాని పరిస్థితుల్లో కొనసాగుతూ ఉండగా దేవుడు అంటూ ఉన్నాడు, నీ మీద దృష్టి నిలిపి నీకు ఆలోచన నేను తెలియపరుస్తాను అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒకానొక దినమందు దావీదు మహారాజు ఫిలిష్తీయులతోటి రెఫాయిము లోయలో యుద్ధము చేయటానికి వెళ్ళడానికి, దేవా నేను వారి దగ్గర మీదికి యుద్ధమునకు పోవుదునా అని చెప్పి ఆ యొక్క లోయలో దేవుని యొక్క చిత్తము కొరకు కనిపెట్టినప్పుడు దేవుడు అంటూ ఉంటాడు, నీవు వెళ్ళు, నేను వారిని నీ చేతికి అప్పగిస్తాను అని చెప్పి మొదటి దినవృత్తాంతాల గ్రంథము పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాము. అయితే దేవుడు తెలియపరిచాడు, దేవుని ఆలోచన బయలుపరచబడింది, యుద్ధానికి వెళ్ళాడు, దేవుడు వారి మీద విజయాన్ని అనుగ్రహించి ఉన్నాడు. అయితే అదే శత్రువు అదే లోయలోనికి మరలా యుద్ధానికి వస్తూ ఉన్నప్పుడు దావీదు మహారాజు మరలా దేవుని పాదముల దగ్గర ప్రాధేయపడుతూ ఉన్నాడు. దేవా, ఈ పరిస్థితుల్లో నాకు ఆలోచన చెప్పయ్యా, ఈ పరిస్థితుల్లో నేనేం చేయాలయ్యా, ఈ పరిస్థితుల్లో నేను మరలా యుద్ధానికి వెళ్ళాలా వద్దా అంటూ దేవుని యొక్క చిత్తాన్ని అడుగుతూ ఉన్నాడు. కానీ మన దైనందిక జీవితాలలో ఒక్కసారి ఏదైనా సమస్య మీద విజయాన్ని సాధిస్తే, ఒక్కసారి ఏదైనా శోధనలో నుండి బయటపడితే, నేను ఇలా ఉపవసించి ప్రార్థించాను, ఈ రీతిగా నేను చేస్తే నేను మళ్ళా దేవుడు నన్ను కరుణిస్తాడు, కనికరిస్తాడు అంటూ అదే పందాలో కొనసాగుతూ ఉన్నాము. కానీ దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని తెలుసుకొనలేని స్థితిలో నేటి తరం జీవిస్తూ ఉంది. కానీ దేవుని యొక్క ఆలోచన, ఆయన ఎప్పుడు ఏది ఎట్లా చేయాలి, ఎప్పుడు శత్రువు ఏ రీతిగా కబళిస్తూ ఉంటాడు అనేది ఆయన జగన్నాటక సూత్రధారి, ఆయన సమస్తమును ఎరిగిన సర్వజ్ఞాని అయిన దేవుడు. మరలా దావీదు మహారాజు ప్రాధేయపడుతూ ఉన్నాడు, ప్రభు దగ్గర విచారిస్తూ ఉన్నాడు, దేవా నేను వెళ్ళాలా వద్దా అయ్యా, అదే శత్రువు, అదే ప్రదేశం, అదే ప్రాంతానికి వారు వస్తూ ఉన్నారు, నేను ఏం చేయాలయ్యా అంటే దేవుడు అంటూ ఉన్నాడు, దావీదా ఈసారి శత్రువు పన్నాగం మార్చి ఉన్నాడు గనుక ఈసారి నువ్వు కంబళి చెట్ల మధ్య నువ్వు దాగి ఉండు. ఎప్పుడైతే ఆ చెట్ల శబ్దము నీకు వినబడుతూ ఉందో, ఆ చెట్ల కొనల శబ్దము నీకు వినబడుతూ ఉందో, అప్పుడు నువ్వు యుద్ధానికి వెళ్ళాలా, నీతో పాటు నేను కూడా యుద్ధానికి వస్తాను అని చెప్పి దేవుని ఆలోచన చెప్తూ ఉన్నాడు దావీదు మహారాజుకి. ఇది నానా దేవుని యొక్క ఆలోచన మనము కనుగొనే వారిగా ఉండాలి. దేవుడు అంటూ ఉన్నాడు, నీ నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను. దేవుడు మన మీద దృష్టి ఉంచే ప్రదేశము ఎక్కడుంటాయంట అండి? ఆయన మందిరములో. ఈ మందిరములో నా కన్నులు దృష్టించి ఉన్నాను, ఈ మందిరములో నా చెవులు మీరు చెయ్యు విన్నపములను ఆలకిస్తూ ఉన్నాయి అని చెప్పి ఆనాడు సొలొమోనుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో దేవుని పాదముల దగ్గర మొరపెడుతూ ఆలోచన కొరకు కనిపెడుతూ ఉంటామో, నిశ్చయముగా ఆయన మనకు తగిన సమయం మందు ఏ రీతిగా స్పందించాలో, ఏ రీతిగా బయట ఈ యొక్క శ్రమలో నుండి బయటపడాలో, ఏ రీతిగా ప్రార్థించాలో, ఏ రీతిగా ఉపవసించాలో, శత్రువు మీద విజయం ఏ రీతిగా సం- మనము పొందుకోవాలో సమస్తమును ఆయన తెలియపరిచే దేవుడై ఉన్నాడు. దేవుని పాదముల దగ్గర వేడుకుందాం, దేవుని దగ్గర ఆలోచన కొరకు కనిపెట్టుకుందాం. నిశ్చయముగా ఆయన ఆలోచన చెప్పి మన జీవితాలను నడిపించును గాక. నిశ్చయముగా ప్రతి ఒక్కరము కూడా మన సొంత ఆలోచనల మీద కాక, మన తలంపుల మీద కాక, దేవుని చిత్తానికి మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు నిశ్చయముగా మన మీద దృష్టి నిలిపి ఆయన ఆలోచనతో మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.